ఆ సౌండ్ వచ్చిందనుకో స్టార్ట్ అయినట్టు అంటారు. ఆపాలంటే మధ్యలో అవుతుంది.
తాలింపు వేసుకుంటున్నానండి పప్పులోకి. ఇందాక వాటర్ చూపించలేదండి. రెండు గ్లాసుల పప్పుకి గట్టిగా పప్పు వండుకోవాలంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. రెండు గ్లాసుల పప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ అండి. ఇందాక కొలత ప్రకారం చూపించాను కదా, ఈ గ్లాస్తో పప్పు ఒకటి వేసానండి. రెండు గ్లాసులు వాటర్ అండి. కొంచెం ఇట్లా పప్పు గట్టిగా ఉండాలండి తోటకూర పప్పు, అప్పుడే టేస్ట్గా ఉంటుందండి. చింతపండు కూడా కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకొని గుజ్జులాగా చేసుకొని పోసుకోవాలండి, తుక్కు తుక్కు వేసుకోకుండా. తాలింపు వేసుకుంటున్నానండి. ఇది చిన్నులపాయలు వేస్తున్నాను.